Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఈస్ట్ మారేడుపల్లి రేణుకా ఎల్లమ్మ మారేడుపల్లి రేణుకా ఎల్లమ్మ దేవాలయ బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ దాండుగుల వెంకటస్వామి తెలిపారు. రేపు ఉదయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయని, అనంతరం బోనాలు, ఫలహారం బండి ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు వెల్లడించారు. గత 25 సంవత్సరాల నుండి ఈస్ట్ మారేడుపల్లిలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ఆషాఢ మాసం చివరి వారంలో బోనాల ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు, లాల్ దర్వాజా బోనాల తరువాత ఎల్లమ్మ బోనాల పండుగ అత్యంత వైభవంగా జరగనుందని తెలిపారు. జంట నగరాల ప్రజలంతా ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్తో పాటు పలువురు మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రానున్నారని తెలిపారు. భక్తులంతా పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు రాజేష్ శర్మ, ఆలయ ప్రధాన కార్యదర్శి దాండుగుల మోహన్, శివకుమార్, సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వీడిని తీసుకురావా చూసుకుంటారు మళ్ళీ అంతే. లాస్ట్ టైం దాకా పొద్దున వరకు పెడతారా? సినిమా ఖతం చేసేస్తారా? లాస్ట్ టైం పొద్దున బోనాలు వస్తుంటే కూడా చేసి లేట్ అయిందమ్మా, నేను గుడికి వచ్చే వరకు ఇంకా నేను తీపిచ్చేసిన.
నా పేరు దండుగుల వెంకటస్వామి, అడ్డగుట్ట, ఈస్ట్ మారేడుపల్లి, ఒడ్డర బస్తీ, సికింద్రాబాద్. ఒడ్డర సంఘం state Telangana general secretary, senior Congress leader. ఇక్కడ ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో ఏదైతే ప్రత్యేకత ఉందో, అదేవిధంగా లాల్ దర్వాజా గుడిలో ఏదైతే ప్రత్యేకత ఉందో, ఈ ఈస్ట్ మారేడుపల్లి ఒడ్డర బస్తీ రేణుకెల్లమ్మ దేవాలయంలో కూడా అదే విధంగా ప్రత్యేకత ఉంది. అదేవిధంగా భక్తులు విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాలని, అదేవిధంగా ఈ అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉంది. అమ్మవారిని దర్శించుకున్న వారు వాళ్ళ మనస్ఫూర్తిగా దర్శించుకున్న వాళ్ళు వాళ్ళకు తీరిన కోరికలు తీరుస్తారు అమ్మవారు.
విఐపీలు ఎవరు వస్తున్నారండి దీనికి?
ఈ 2 రోజుల ప్రోగ్రాం రేపేం కార్యక్రమం, ఎల్లుండి ఏం కార్యక్రమం?
విఐపీలు రేపు పలారం బండి ఊరేగింపు, అదేవిధంగా బోనాలు. విఐపీస్ తెలంగాణ స్పీకర్ గడ్డ ప్రసాద్ గారు,
శ్రీ గణేష్ గారు,
శ్రీ గణేష్ గారు ఎమ్మెల్యే, శ్రీనివాస్ యాదవ్, పద్మారావు,
శ్రీనివాస్ యాదవ్,
ఈటల
మరి ఎంపీ మా ఏరియా ఎంపీ ఈటల రాజేందర్ గారు, అందరు వచ్చి దర్శించుకుంటారు.
రాజకీయాలకు అతీతంగా వస్తారు.
ఈ సందర్భంగా ఈస్ట్ మారేడుపల్లి ప్రజలకు, సికింద్రాబాద్ ప్రజలకు బోనాలు.
ఈ సందర్భంగా ఈస్ట్ మారేడుపల్లి ఈ లొకాలిటీ ఉన్న ప్రజలకందరికీ బోనాల శుభాకాంక్షలు, ఆహ్వానం తెలుపుతున్నారు.
భక్తులకు అందరూ కూడా భక్త మహాశీలకు విజ్ఞప్తి. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో అంగరంగ వైభవంగా బోనాల జాతర ఉత్సవం అనేది జరగడం కొన్ని సంవత్సరాల పాటు ఆనవాయితీగా వస్తుంది. ఈ యొక్క ఫౌండరు కీర్తిశేషులు దండుగుల సాయిలు గారు ఇతపూర్వము ఇదే విధంగా జరపడం జరిగింది. అలాగే వాళ్ళ యొక్క వారసులైనటువంటి దండుగుల వెంకటస్వామి గారు మరియు అతని తమ్ముడు దండుగుల మోహన్ వాళ్ళు కూడా ఆ యొక్క పరంపరను కొనసాగిస్తూ ఎవరికి కూడా ఎక్కడ కూడా తక్కువ అనేటువంటి కారణాలు కానీ ఎటువంటి లోటు కూడా లేకుండా అమ్మవారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు, అట్లాగే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల్లో, దేశంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా చాలా సుఖ సంతోషాలతో పాటు సస్యశ్యామలంగా ఎటువంటి బాధలు లేకుండా ఆరోగ్యంతో జీవించాలని వీళ్ళ యొక్క సంకల్పంతో ఈ యొక్క అమ్మవారి జాతర అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుంది. ఇప్పుడు మాకు రేపు అంటే 4/8/2024 రోజున ఆదివారం రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉండే ప్రజలందరూ కూడా బోనాలు, అలాగే తొట్టెల పోతరాజు ఉత్సవాలు, జోగినిలు, అలాగే అందరూ కూడా భక్తి శ్రద్ధలతో వారి వారి ఇళ్లలో నుంచి బోనాలు తేవడం, ఇక్కడ భక్తుల తాకిడి చాలా ఉండడం, అలాగే ఇక్కడ ఒక పండగ వాతావరణం అంటే ఏ విధంగా అయ్యా అంటే మనకు తెలంగాణలో ఈ యొక్క బోనాల జాతర అనేది విశేషమైనటువంటి పండగ కూడా గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా నిర్ణయించింది. అదే ప్రభుత్వాలతో పాటు అలాగే ఈ దేవాలయ కమిటీ ఎవరైతే ఈ వెంకటస్వామి గారు చైర్మన్, అలాగే మోహన్ అనేటువంటి వాళ్ళు సెక్రటరీ, ఇది తెలంగాణ వ్యాప్తంగా మన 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 తెలంగాణలో మూడో వారం అంటే మొదటి వారం ఉజ్జయిని మహంకాళి, రెండో వారం మొత్తం ఓల్డ్ సిటీ అంటే సికింద్రాబాద్, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, మూడో వారం ఆషాఢ మాసం చివరి వారం, అలాగే ప్రథమ వారం గోల్కొండలో అయితే చివరి వారం మన దగ్గర ఆఖరి అనమాట. ఇది పరంపర ఆనవాయితీతో వస్తుంది. అలాగే ఇక్కడ అంగరంగ వైభవంగా ఏ విషయమేం చేస్తుందంటే ప్రముఖులు అంటే మనకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ఉన్నతమైనటువంటి పదవులు గల వాళ్ళు, అలాగే మా యొక్క కాన్స్టిట్యూషన్ సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ గారు చాలా ప్రోత్సాహంతో పాటు ఎటువంటి కార్యక్రమాలకు లోటు లేకుండా అందరూ కూడా సహాయ సహకారాలు, ముఖ్యంగా చెప్పాలంటే ఆ డిపార్ట్మెంట్ కానీ జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ అందరూ కూడా మాకు తోటుపారుతూ ఇస్తూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కూడా ఇస్తూ వాళ్ళకి కూడా అందరికీ సుఖ సంతోషాలు కలగాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ ప్రముఖులందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు రావడము, వారి యొక్క అర్చనలు పూజా కార్యక్రమాలు జరగడము, అలాగే బోనాలతో పాటు పలహారం బండి అనేటువంటి ఊరేగింపు ఉంటుందన్నమాట. ప్రథమ రోజు అంటే ఆదివారం రోజు దేవాలయం నుంచి శనై నరసింగం నుంచి టీచర్స్ కాలనీ, ఆపై మళ్ళీ కూడా దేవాలయానికి రావడం జరుగుతుంది. మరుసటి రోజు అసలు మీరు నాకు తెలిసి అంటే ఉజ్జయిని మహంకాళి ఎక్కడ అన్ని ప్రాంతాలలో అన్ని దేవాలయాల్లో విశేషంగా జరుగుతుంది. ఇక్కడ కూడా మా రేణుక ఎల్లమ్మ వారి యొక్క బలం అంటామా శక్తి అంటామా అది అమ్మవారికి తెలుసు, భక్తులకు తెలుసు. అదేవిధంగా ఈ యొక్క అడ్డగుట్ట ప్రాంతానికి కూడా విశేషమైనటువంటి జనసందోహం, భక్తులు అంటే ఏ విధంగా అంటే ఒక రథాన్ని వెళ్తే ఏ విధంగా భక్తులు చూస్తారో ఆ విధంగా అందరూ కూడా ఈ యొక్క పలారం బండి కోసం వేచి చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఎక్కడికి కూడా ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి లోటు లేకుండా ఆ మా యొక్క గ్రామదేవత అయినటువంటి ఈ రేణుక ఎల్లమ్మ దేవత అమ్మవారు మా అందరికీ కూడా ఇంకా ఈ యొక్క పండగ ఇంకా ఘనంగా చేసేటువంటి శక్తులు, ఆరోగ్యము, ఐశ్వర్యం అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తున్నాం. కావున భక్తులందరూ కూడా రేపు అధిక సంఖ్యలో అమ్మవారు దాదాపు ఒక 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రతిష్ట మహోత్సవం కాలక్రమేణా అన్ని విధాలుగా 2007లో అమ్మవారిని విశేష విగ్రహ ప్రతిష్ఠ జరగడం జరిగింది. అలాగే అప్పటి నుంచి కూడా అమ్మవారి దగ్గరికి ఎవరైతే మనసావాచా కర్మణ వచ్చి ప్రార్థన కోరిక వేడుకుంటే గనక ఆమె క్షణంలో అంటే వాళ్ళ యొక్క బాధలు కానీ వాళ్ళ యొక్క కోరికలు కానీ ఇలాగే మటుమాయమైనట్టుగా అమ్మవారు అనుగ్రహిస్తుందన్నమాట. అందుకని ఎక్కడెక్కడ నుంచి దేశ విదేశాలు గ్రామాలని కాకుండా ఈ యొక్క అమ్మవారి దర్శనం కొరకు చాలామంది రావడము, వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకోవడము ఆనవాయితీగా జరుగుతుంది. కాబట్టి భక్తులు ఉన్నటువంటి కంటోన్మెంట్ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే రేపు ఎల్లుండి అంటే ఆదివారము సోమవారము భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహం తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహము ఉత్సవంలో పాల్గొనాల్సిందిగా ప్రార్థన. అలాగే మా యొక్క కంటోన్మెంట్ డివిజన్తో పాటు పక్కనే ఉన్నటువంటి సికింద్రాబాద్ డివిజన్లో ఉన్న అడ్డగుట్ట వాసులకు కూడా మా యొక్క మనవి. కావున అమ్మవారి అనుగ్రహం అందరికీ కలగాలని మా యొక్క ఆలయ కమిటీ వారు ఆర్గనైజర్ వెంకటస్వామి గారు, మోహన్ గారు ఎటువంటి ఎక్కడికి కూడా లోటు లేకుండా ఎవరికి తీసిపోకుండా అంగరంగ వైభవంగా అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు ఈ యొక్క జాతరని మహోత్సవాన్ని చాలా బాగా చేస్తారన్నమాట. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క దర్శనం వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి అనుగ్రహకు పాత్రలు కాగలరు. జై బోలో రేణుకా ఎల్లమ్మ మాతాకి బోల్.